జై శ్రీరామ్. సనాతన ధర్మంకి అందరికీ కూడా స్వాగతము. ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లాలోని ఎర్రగవరం మండలంలో గల ఇరగవరం అనే గ్రామంలోని శ్రీ మహిషాసురమర్దిని సమేత పాలేశ్వర స్వామి వారి దేవాలయం గురించి తెలుసుకుందాము. ఇది తణుకుకి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది. అందరికీ ముందుగా చెప్పే విషయం ఏమిటి అంటే, ఇది మా తాతగారు ఆ గ్రామం నుంచే వచ్చారు. అలాగే మా బంధుమిత్రులందరికీ కూడా ఆ గ్రామంతో ఇప్పటికే పరిచయాలు ఉన్నాయి. చాలామంది ఈ గ్రామం శివాలయం వీడియో చేసి పెట్టమని అడుగుతున్నారు, కానీ నాకు కుదరలేదు. ఈ రోజుకి ఆ మహిషాసురమర్దిని సమేత పాలేశ్వర స్వామి అనుగ్రహం కుదిరింది. అందుకని ఈ రోజున వీడియో చేసి పెడుతున్నాను. ఈ గ్రామం పేరు ఇరగవరము. అలాగే దీనికి మరొక పేరు కూడా ఉంది, అది పండిత గ్రామము. ఈ ఇరగవరాన్ని పండిత గ్రామం అని కూడా పిలుస్తారు. ఎందుకు అంటే ఈ గ్రామము ఎంతోమంది పండితులకు నిలయము. అందులో కొంతమంది పేర్లు తెలుసుకుందాము. తంగిరాల వెంకట సుబ్రహ్మణ్యం గారు, తంగిరాల వెంకప్ప సోమయాజులు గారు, తంగిరాల బాలగంగాధర శర్మ గారు, తంగిరాల సూర్యసుబ్బావధానులు గారు, తంగిరాల పట్టాభి గారు, తంగిరాల జగన్నాథ శ్రౌతి గారు, తంగిరాల దీక్షితులు గారు, తంగిరాల జగన్నాథ శ్రౌతి గారు, అలాగే గొల్లపల్లి వెంకటరామ ఘనాపాటి గారు, గొల్లపల్లి ఆంజనేయ ఘనాపాటి గారు, గొల్లపల్లి బ్రహ్మావధానులు గారు, గొల్లపల్లి సువర్ణావధానులు గారు, కంభంపాటి యజ్ఞేశ్వర స్వామియాజులు గారు, అలాగే కంభంపాటి వెంకటావధానులు గారు, వడ్రి వెంకటశాస్త్రి గారు. ఇలా ఈ గ్రామము ఎంతోమంది పండితులకు నిలయము. ఈ రోజుకి కూడా నిరంతరము అక్కడ వేదము ధ్వనిస్తూనే ఉంటుంది. అక్కడ వేద పాఠశాల అవి కూడా ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఇలా ఈ గ్రామంలోని పండితుల గురించే ఒక వారం రోజులు పది రోజులు చెప్పుకోవచ్చు. అందరూ కూడా అంత గొప్ప పండితులు. ఆ గ్రామంలో ఆ పండితుల పేరు తెలియని వారంటూ ఉండరు. ఇక మనము పాలేశ్వర స్వామి దేవాలయం గురించి చెప్పుకుంటే ముందుగా ఇక్కడ స్థల పురాణం గురించి చెప్పుకుందాము. ఇక్కడ స్వామివారికి పాలేశ్వర స్వామి అని పేరు. ఆ పేరు ఎందుకు వచ్చింది అంటే ఊళ్ళో ఒక పాలగుండం ఉండేదిట. నిత్యము పాలజల ఊరుతూ ఉండేదిట అది. ఒకరోజు ఒక పిల్లి వచ్చి ఆ పాలగుండంలో మూతి పెట్టి పాలు తాగుతూ ఉండగా అక్కడే గొడ్లను మేపుకుంటున్న ఒక గొల్లవాడు కర్రతో దాన్ని కొట్టగా తలబద్దలై ఆ పిల్లి చనిపోయిందిట. గొల్లవానికి వెంటనే కళ్ళు కూడా పోయాయిట. ఆ రాత్రి ఈశ్వరుడు గొల్లవాని కలలోకి వచ్చి, పిల్లి రూపంలో పాలు తాగడానికి వచ్చి నన్ను కొట్టావు, దానికి ప్రాయశ్చిత్తంగా నేను ఇక్కడ వెలవబోతున్నాను, నాకు గుడి కట్టించమని చెప్పి చూపు మళ్ళా ఇచ్చి అంతర్ధానమైపోయాడు పరమశివుడు. తరువాత రోజు భయంతో గొల్లవాడు ఊరిలోని వారికి చెప్పగా ఎవరో నమ్మలేదుట. వెతకగా ఆ గొల్లవానికి ఊరి జనాలకి కూడా స్వామివారు స్వయంభువుగా వెలిసిన లింగం దర్శనమిచ్చిందిట. గొల్లవాడు చందాలు పోగు చేసి ఒక పాకతో మొదలుపెట్టి తరువాత కాలంలో గుడి కట్టగా కాలక్రమేణా అది అభివృద్ధి చెందింది.
గొల్లవాడు కొట్టిన కర్ర దెబ్బ స్వామికి తగలడం వలన లింగంపై అది ఇప్పటికీ కూడా కనిపిస్తూ ఉంటుంది. ఆ పాలగుండంలో కాలక్రమేణా పాలు అంతర్ధానం అయిపోయాయట. ఇది ఎర్రగవరంలోని పాలేశ్వర స్వామి వారి స్థల పురాణము. అలాగే ఈ ఆలయము స్వామివారికి ముందు ధర్మస్తూపము అని ఒక రాతిరాయి ఉండేది. నా బాల్యంలో కూడా నేను దాన్ని స్వయంగా చూశాను. కానీ కాలక్రమేణా దాన్ని తొలగించినట్టు ఉన్నారు. అలాగే ఆలయము ఇంకా అభివృద్ధి చెందుతోంది. ఇప్పుడు ఆలయంలో నూతనంగా హోమగుండము, యాగశాల కూడా నిర్మించారు. ఇదే ఆ యొక్క నూతన యాగశాల, హోమగుండము. ఆ వెనకాల నూతనముగా ముఖమండపము కూడా నిర్మించారు. ఇదే నూతనంగా నిర్మించిన ముఖమండపము. మీకు ఇదే పాలేశ్వర స్వామి వారి దేవాలయం కుడివైపున ఉన్నది. ఇందులోనే పాలేశ్వర స్వామి వారు కొలువై ఉన్నారు. అలాగే ఈ ముఖమండపము ఎదురుకుండా ఉన్న ఆలయము బ్రహ్మేశ్వర స్వామి వారి ఆలయము. బ్రహ్మేశ్వర స్వామి వారి ఆలయం వెనకాల వైపున నూతనముగా నవగ్రహాలు కూడా నిర్మించడం జరిగింది. ఇది ఆలయంలో మరో పక్కన ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయము. ఒకసారి మహిషాసురమర్దిని సమేత పాలేశ్వర స్వామి వారి దేవాలయము లోపల కూడా చూద్దాము. అందరికీ ఒక చిన్న విషయం ఏమిటి అంటే, నాకు మూల విరాట్టులను నా వీడియోలో పెట్టడం ఇష్టం లేక ఈ వీడియోలో దాన్ని ఉంచడం లేదు. అందరూ అర్థం చేసుకోగలరు. ఆ ఎదురుకుండా ఉన్నది ఉమా పాలేశ్వర స్వామి వారు, ఈ పక్కన మహిషాసురమర్దిని అమ్మవారి ఆలయము. ఇక్కడ మరొక విశేషం ఏమిటి అంటే, చాలామంది తమ సంతానానికి పాలేశ్వర స్వామి వారి పేరు కూడా వచ్చేలా పేర్లు పెట్టుకున్నారు. మీరు ఇప్పటికే పాలేశ్వర స్వామి వారి దర్శనం చేసుకున్న లేదా ఎర్రగవరంతో మీకు ఏదైనా అనుబంధం ఉంటే కనుక కింద కామెంట్లో అందరికీ కూడా తెలియచేయండి. ఈ వీడియోను ఎర్రగవరంలోని మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసము ఈ వీడియో లైక్ చేయడమే కాకుండా కింద కామెంట్ కూడా చేయండి. జై శ్రీరామ్. చంద్రశేఖర పాహిమా. కొత్తగా వచ్చే వారి ఛానల్ని సబ్స్క్రైబ్ మాత్రం చేయగలరు.